నేను ఆన్లైన్లో ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను, అదేంటో మీకు చూపిస్తాను ఇప్పుడు. దీనివల్ల చాలా స్వీట్స్ అయితే చేసుకోవచ్చండి, చాలా రకాల స్వీట్లు. ఇప్పుడే వచ్చింది పార్సిల్, ఓపెన్ చేసి చూస్తాను చూడండి. దీంతో ఇంతకుముందు చైనా గ్రాస్ అని ఒకటి తీసుకున్నాను, దాంతో కూడా నేను జున్ను చేశాను. agar agar అంటారండి దీన్ని, చూడండి agar agar. ఇది చైనా గ్రాస్ లాగానే పనిచేస్తుంది. దీంతో రకరకాల స్వీట్స్ అయితే చేసుకోవచ్చు. ఇది ఏ విధంగా ఉంది, అదైతే గడ్డిలాగా ఉండే చైనా గ్రాస్, ఇప్పుడు ఇది ఏ విధంగా ఉందో చూద్దాం. ఇదైతే నేను మొదటిసారి వాడుతున్నా. చైనా గ్రాస్ అయితే చాలాసార్లు వాడినా కానీ అది ఈ మధ్య దొరకట్లేదు.
చైనా గ్రాస్తో ఏవైతే చేస్తామో అవన్నీ చేసుకోవచ్చు దీంతో కూడా. ఇది వాటర్లో కానీ పాలలో కానీ వేసి చేసుకోవాలి. జెల్లీలు అట్లా చేసుకోవచ్చు. పిల్లలకు చాక్లెట్లు, నిమ్మ బిళ్ళలు అట్లా చేసినప్పుడు వాడచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదైతే ఫస్ట్ టైము చూద్దాం దీని టేస్ట్ ఎలా ఉంటుందో. ఫస్ట్ టైం ఏది వాడినా అది ఎలా వస్తుందో అని అనిపిస్తుంది కదా, నాకు కూడా అలాగే ఉంది. చైనా గ్రాస్ వాడినప్పుడు కూడా అలాగే అనుకున్నాను. చూద్దాం. దీంతో అయితే నేను ఏదో ఒకటి జున్ను చేయాలనుకుంటున్నాను. జున్ను చేసినప్పుడు ఖచ్చితంగా మీకు వీడియో చేసి చూపిస్తాను, ఏ విధంగా వచ్చిందో కూడా మీతో షేర్ చేసుకుంటాను, చూడండి. చైనా గ్రాస్తో కేవలం కొన్ని పాలు, షుగర్ వాడి చేశాను ఇంతకుముందు జున్ను. దీంతో అయితే కొబ్బరి పాలు, ఇప్పుడు కొబ్బరిలు చాలా ఉన్నాయి, కొబ్బరి పాలతో చేయాలనుకుంటున్నాను. ఖచ్చితంగా వీడియో చేసి అయితే మీకు చూపిస్తాను. మా మనవడైతే చింతపండు రసంతో జెల్లీ చేయమని ఆ రెసిపీ ఎలా చేయాలో కూడా నాకు పదే పదే చెప్తూ ఉంటాడు. ఈసారి వాడి కోసం అయితే ఇది వాడి చేయాలనుకుంటున్నాను. వాడు వచ్చినప్పుడు మీకు అది కూడా వీడియో చేసి చూపిస్తాను. ఇది కూడా సేమ్ చైనా గ్రాస్ లాగానే వస్తుందంట. ఏ పదార్థం చేసినా అలాగే ఆ చైనా గ్రాస్ కూడా అంతే అండి. మనం ఎందులో వేసినా వెంటనే కరిగిపోయేది. ఇదైతే పౌడర్ రూపంలోనే ఉంది కాబట్టి ఇంక ఇది కరగడానికి కూడా టైం పట్టదు, దానికన్నా ఫాస్ట్గానే అవుతుంది కావచ్చు. చూద్దాం దీంతో ఏమేం చేయాలో ఆలోచిద్దాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.